పోర్టల్ జీఈఎం పోర్టల్ పెట్టి పద పద పదమూడున్నర లక్షల కోట్లకు పైగా విలువైన ఆర్డర్లు మొత్తం సెంట్రలైజ్డ్ టెండరింగ్ సిస్టమ్, ఈ టెండర్ అంటే ఎవరైనా టెండర్లు వేసుకోవచ్చు. భార భారతదేశంలో ఉన్న కాంట్రాక్టర్లు కానివ్వండి, బయట విదేశీ కాంట్రాక్టర్లు కానివ్వండి, ఎవరైనా ప్రధా ప్రధాన ప్రతి ఈ వస్తువు మేము సప్లై చేస్తామని టెండర్ వేసుకోవచ్చు. స్కూల్ యూనిఫామ్ల దగ్గర నుంచి మొదలు పెడితే మిజైల్ టెక్నాలజీ వరకు అన్నీ కూడా జెమ్ పోర్టల్లో ఆర్డర్స్ పెట్టి వాటి ద్వారా ఒక పారదర్శక అవినీతి రహిత వ్యవస్థను తయారు చేసింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఊహించిండ్రా? ఇవాళ మొత్తం నగదు బదిలీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నలభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు పంపించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఇది దేనివల్ల సాధ్యమైంది? జన్ధన్ యోజన కింద యాభై ఐదు కోట్ల అకౌంట్లు తెరిపించాం. ఎవరైనా అనుకున్నారా జీరో అకౌంట్ సాధ్యమవుతుందని? చాలా మందికి చిన్న సన్నకారు ఉద్యోగులకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల ఆ వార్షిక ఆదాయంపై పన్ను మినహాయింపు ఇచ్చింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. విజయవంతంగా మనం చంద్రయాన్ అది సక్సెస్ఫుల్గా లాంచ్ చేయగలిగినాం. ఇస్రోను ప్రపంచ దేశాల్లో అగ్రగామి సంస్థగా తీర్చిదిద్దితే విదేశాలు కూడా తమ శాటిలైట్లను భారతదేశం ద్వారా, భారతదేశం యొక్క ఇస్రో అనే సంస్థ ద్వారా, ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ద్వారా కక్షలో పంపించడానికి మనకు డబ్బులు ఇచ్చి వాళ్ళ శాటిలైట్లను కక్షలో పెట్టడానికి మనం మన సహకారాన్ని అడుగుతున్నాం. వసతుల విషయం రోడ్లు కానీ రైల్వేలు కానివ్వండి పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టింది. మీరందరూ చూస్తూనే ఉన్నారు. నేను లోకల్గా ఇక్కడ విషయాలు మాట్లాడాలనుకుంటే చాలా ఉన్నాయి. ఇవాళ చీనా బ్రిడ్జి ప్రపంచంలోనే ఎత్తైన బ్రిడ్జు మొన్ననే పూర్తి చేసుకున్నది. అట్లనే పంబన్ రైల్వే వంతెన మనం చూస్తున్న కింద నుంచి షిప్లు పోతే పైనుంచి ట్రైన్ పోతుంది. అది ఎప్పుడో బ్రిటిషర్లు కట్టిన దానికి దాని ప్రత్యామ్నాయంగా కొత్త వంతెన నిర్మించింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. మొన్ననే మన బేగంపేట, కరీంనగర్ మరియు ఇంకొకటి ఇక్కడ సికింద్రాబాద్ సికింద్రాబాద్ ఇంకా దాదాపు నలభై అమృత్ భారత్ స్టేషన్లను కూడా డెవలప్ చేస్తున్నాం. అవునా? దాని పేరు మార్చిండు, రైతు బంధువులు రైతు భరోసా చేసిండు. దాన్ని ఎవరు రైతులు బరి భరోసా చేయలేని పరిస్థితి. అటువంటి పరిస్థితి తయారు యోజన కింద ఎనభై ఒక్క కోట్ల మందికి ఉచిత ఆహార ధాన్యాల పంపిణీ, ప్రతి ఒక్కరు చెట్టు పెట్టాలని నరేంద్ర మోడీ గారు పిలుపిస్తే దేశవ్యాప్తంగా కోట్లాది చెట్లు, ఎన్ని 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 కోట్లు అంటే నూట నలభై రెండు కోట్లకు పైగా మొక్కలు నాటడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. విలేకరులు, మిత్రులు, ప్రెస్ మిత్రులు కూడా చాలామంది ఉన్నారు. ఈ వనమహోత్సవం టైము వర్షాకాలం ఇప్పుడిప్పుడే ఆయిటు ఊనంగా ఇప్పుడు మీరు చెట్లు పెడితే సంరక్షణ కూడా పెద్ద ఇష్యూ కాదు కాబట్టి వాటికి ఈ కారణ చెట్లు లాంటివి అయితే పశువులు కూడా తిని కాబట్టి చెట్ల పెంపకాన్ని పెద్ద ఎత్తున యుద్ధ యుద్ధ ప్రాతిపదికనే కాకుండా ఉద్యమ స్ఫూర్తితో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంత. ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేస్తే కాశ్మీర్ వాళ్ళ భారతదేశంలో అంతర్భాగమైంది. దాన్ని భరించలేని ఉగ్రవాదులే ఇవాళ పహల్గాం దాడికి పాల్పడేది. నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ బిల్లు రానియా అని ఇదే ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ ఆ పార్లమెంటు సాక్షిగా ప్రతిన పూరింది, ఇట్లా శపథం చేశారు. వాళ్ళు బతికుండగానే ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ బిల్లు తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వానిది. ఈ సెన్సస్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో అయిపోయే జనాభా లెక్కల తర్వాత రెండు వేల ఇరవై తొమ్మిదికి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి మూడు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒక మహిళ ఎంపీగా ఉంటారు. ప్రతి మూడు ఎమ్మెల్యే సీట్లలో, శాసనసభ్యుల స్థానాల్లో, శాసనసభ స్థానాల్లో ఒక మహిళా ఎమ్మెల్యేగా ఉంటారు.